నమస్కారం, మన తాండూరు న్యూస్కు స్వాగతం.
కావాలి, కావాలి.
మాకు కొత్త బిల్డింగ్ కట్టిరు, కాకపోతే పాత బిల్డింగ్లో ఎంత ఇబ్బంది ఉంది అయినా మాకు పట్టించుకుంటలేరు. కొత్త బిల్డింగ్ కట్టిరు కానీ వచ్చిర్రు, ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, ఫొటోస్ దిగిండ్రు, ఓపెనింగ్ కూడా అయ్యింది. కానీ మాకు బిల్డింగ్ ఏమంటారు కీస్ అయితే ఇవ్వట్లేదు, లాక్ వేసుకొని వెళ్ళిపోయారు. మాకు ప్రభుత్వం ద్వారా ఇది ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాము.
వాష్రూమ్లకు ఇబ్బంది అవుతుంది.
వాష్రూమ్స్ చాలా ఇబ్బంది ఉంది, క్లాస్ రూమ్స్ కూడా ఇబ్బంది ఉంది. అందుకే మాకు కొంచెం ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము.
గత కొన్ని ఏండ్ల నుంచి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ విధంగా అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీలో కొట్లాడి తెచ్చుకున్న బిల్డింగు కట్టిస్తే ఈరోజు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఓపెనింగ్ చేసిర్రు. కానీ ఓపెనింగ్ చేసి ఏమైనా లాభం ఉందా విద్యార్థులకు? ఓపెనింగ్ చేస్తే తాళం అప్పుడే ప్రిన్సిపల్ గారికి అప్పచెప్పాలి, విద్యార్థులను కూర్చోబెడితేనే ఓపెనింగ్ అంటారు. కానీ ఓపెనింగ్ చేసిన గంటకే ఇక్కడ చూసినట్లయితే మీకు అనిపిస్తుంది, గవర్నమెంట్ కాలేజీలో కొత్తగా కట్టిన బిల్డింగ్ తాళం వేసుకొని ఇప్పటికే కాంట్రాక్టర్ గారు ప్రిన్సిపల్ గారికి తాళం వేయకుండా విద్యార్థులకు ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఆడపిల్లలు చాలామంది ఉన్నారు కాలేజ్లో, వాళ్ళకి వాష్రూమ్ పోవాలంటే ఇబ్బంది అవుతుంది. మేము గతంలో కొట్లాడిన బిల్డింగ్ల కోసం వాష్రూమ్లు కట్టాలంటే ఇప్పుడు కట్టిన బిల్డింగ్లు వాష్రూమ్లు కనీసం ఉపయోగం రాకుండా విద్యార్థులకు ఇబ్బంది పెట్టే విధంగా కాంట్రాక్ట్ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్న ఆర్డీఓ గారు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఈ బిల్డింగు ప్రిన్సిపల్ గారికి అప్పచెప్పాలి. అదేవిధంగా విద్యార్థులు కూర్చునే విధంగా చేయాలి. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఈ స్టేట్మెంట్ చూసి స్పందించాలి. లేకపోతే అతి త్వరలోనే ఎమ్మెల్యే ఇల్లు ముట్టడిస్తాం. ఎందుకంటే కట్టిన బిల్డింగ్ కట్టి ఓపెనింగ్ చేయకపోతే చేసిన కూడా ఏం లాభం ఉంది మా విద్యార్థులకు అని ఈరోజు ఎమ్మెల్యే గారికి అడుగుతున్నా. కావున మీరు దయచేసి ఓపెనింగ్ చేసిన బిల్డింగ్ తాళము ఇమీడియట్లీ ప్రిన్సిపల్ గారికి ఇప్పించే ప్రయత్నం చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో పేద ప్రజల కోసం, విద్యార్థుల కోసం, పేద పిల్లలు చదువుకునే దానికోసము ఇక్కడ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో అందుట్లో సరైనటువంటి వసతులు లేవు. టాయిలెట్స్ కానీ ఏదైతే చదువుకోవడానికి గదులు కానీ కరెక్ట్ లేకపోవడం వల్ల గతంలో అనేక పోరాటాల ఫలితంగా కొత్త బిల్డింగు నిర్మించడం జరిగింది. మళ్ళీ ఆ నిర్మించినటువంటి బిల్డింగు మొన్న ఈ ప్రభుత్వం ఓపెనింగ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంతవరకు విద్యార్థులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి కానీ ప్రిన్సిపల్ కానీ ఆ కాంట్రాక్టర్ వచ్చి ఏదైతే ఓపెనింగ్ మీటింగ్లో తాళాలు ఇచ్చినట్లు చెప్పి ఇచ్చినట్లు ఇచ్చి మళ్ళీ తీసుకొని పోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరి గిట పేద ప్రజలు వాళ్ళందరి గిట ప్రైవేట్లో వేసుకోలేక ఇక్కడ గవర్నమెంట్లో జాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ గిట అదనపు గదుల కోసము గతంలో పోరాటం చేసినాం. ఆ పోరాట ఫలితంగా వచ్చినటువంటి ఈ అదనపు గదులకు ఇంతవరకు గిట ఏదైతే ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఓపెనింగ్ ఆర్భాటంగా చేసింది, కానీ ఇక్కడ విద్యార్థులందరికీ తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతుంది. అక్కడ ఉన్నటువంటి పాత కళాశాల ఏదైతే సరిపోవడం లేదు, దానికి సరైనటువంటి వసతులు లేవు, ఒక బాత్రూమ్స్ సక్కా లేవు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ గిట తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధితోని వ్యవహరించాలి. ఒక ఆర్భాటంగా ఏదైతే ప్రారంభించినట్లు చేసి పేపర్లలో వేసుకోవడం తప్ప కానీ ఇక్కడ అదనపు గదుల తాళాలు వేసుకొని పోయినటువంటి పరిస్థితి ఉంది. కాంట్రాక్టరు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇక్కడ చదువుకోవడానికి వచ్చేటటువంటి పిల్లలందరి గిట కూలి పనిచేసేటటువంటి పేద ప్రజల పిల్లలు కాబట్టి అదే ఉన్నతంగా ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాదు ఇంకెక్కడనో మంచి మంచి కళాశాలలలో వేల లక్షల రూపాయలు పెట్టి చదివించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గరీబోళ్ళ పిల్లలు వస్తుండ్రు కాబట్టి, పేదల పిల్లలు వస్తుండ్రు కాబట్టి వాళ్ళు ఉంటే ఉంటారు, పోతే పోతారు అనే ఒక నిర్లక్ష్య ధోరణి ప్రభుత్వం లోపల ఉంది. కాబట్టి ఇంతవరకు కాంట్రాక్టర్తోని తాళాలు ఇప్పియకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితోని వ్యవహరించి పేద పిల్లలు వస్తున్నటువంటి ఈ ప్రభుత్వ జూనియర్ కాలేజీని ఏదైతే కొత్తగా నిర్మించినటువంటి అదనపు గదుల యొక్క తాళాలు వెంటనే ప్రిన్సిపాల్కి ఇప్పించి ఓపెన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా. అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు వారి యొక్క భవిష్యత్తుతోని ఈ ప్రభుత్వం చెలగాటమాడుతుంది అంటే చూస్తే ఊరుకునే పరిస్థితి లేదు. భవిష్యత్తులో గిట ఈ తాళాలు వెంటనే ఇవ్వకపోతే కాంట్రాక్టర్కు ఏదైతే డబ్బులు రాలేవని చెప్పి ఈ రకంగా తాళాలు వేసుకోవడం చాలా దుర్మార్గం. మళ్ళీ ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే కానీ, అధికారులు కానీ, ఇక్కడ అదేవిధంగా ఆర్డీఓ కానీ, మిగతా ఎంఈఓ కానీ ఇక్కడ సందర్శించి వెంటనే తాళాలు ఇప్పించాలని చెప్పి ఈ విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ విద్యార్థులందరినీ తీసుకొచ్చి ఆర్డీఓ ఆఫీస్ ముందు కానీ, అక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు కానీ ఖచ్చితంగా ఆందోళన నిర్వహిస్తాం. ఎందుకోసం అంటే ప్రభుత్వం చిత్తశుద్ధితో నిర్వహించి ఏదైతే కట్టినప్పుడు హ్యాండ్ ఓవర్ చేసేటటువంటి బాధ్యత గిట్ట వాళ్ళది కాబట్టి ఏదైతే కాంట్రాక్టర్కు డబ్బులు రాలేవనే సాకుతోని ఈ రకంగా ఇబ్బందులు పెట్టడం అంటే అది సరైనది కాదు. ఈ చిత్తశుద్ధితోని వ్యవహరించాలని చెప్పి విద్యార్థుల జీవితాలతో ఇప్పుడు ఆ ఏదైతే పాత జూనియర్ కాలేజీలో సరిపోకనే తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే బాత్రూమ్స్, వాష్రూమ్స్ అవన్నీ గిట్ట సక్రమంగా లేకపోవడం వల్లనే ఇక్కడ నిర్మించిండ్రు. అందుకోసం ఈ నిర్మించిన బిల్డింగ్ని అంటే ఉపయోగంలోకి తీసుకురాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానీ అర్థం చేసుకోవాలి. ఇది పేద పిల్లలు చదువుకుంటున్నటువంటి కళాశాల కాబట్టి ఇంత నిర్లక్ష్యమా అని మేము అడుగుతున్నాం. ఎందుకోసం అంటే అదే ఉన్నత స్థాయిలో చదువుతున్నటువంటి ఇక్కడ పేదలు చదువుకుంటున్నారు కాబట్టి దీనిపైన ఏదైతే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైనది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించకపోతే తప్పకుండా ఈ తాళాలు బద్దలు కొట్టి అయినా ఖచ్చితంగా విద్యార్థులందరికీ తాళాలు ఇప్పిస్తామని చెప్పి ప్రజా సంఘాలుగా హెచ్చరించడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఇక్కడ